హబ్బరకొండ ఊరు ఉస్తికాయ అంత సిద్ధాంతం తాటికాయ అంత అన్నట్టు నీ దండం పెడితే ఈ పోరగానికి అమ్మ పుచ్చడు బుద్ధులు ఉన్నాయేమోరా. ఇక మరి ఈయన బుద్ధులు సలగుండా యాపాటి బుద్ధులు ఏం కదా మనం కూడా చూద్దాం పని.
ఊరు ముందరి చేనైనా ఉలవకట్టైనా ఇంటి మనిషి అయినా బద్దపలకైనా బట్ట కలిమి వాడైనా మరో కోంట దున్నుతాను అని ఎద్దు అన్నట్టు ఇగో ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఫరూఖాబాదు లోక్సభ బీజేపీ అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్కు ఓ పోరగాడు పువ్వు గుర్తు మీద 8 సార్లు ఓటేసుకుంటా వీడియో రికార్డ్ చేసిండట. నుల్లా ఈయనంతకాలం పాడువాడా. అరే రే రామచంద్ర, గింత భయం భక్తి లేకుండా అధికారులను గడ్డగమ్మి గీ తతంగం అందుకుంటా అంటే ఈడు చిన్న సన్న పోరగాడు ఏం కాదు రూ. ఇక మొత్తానికైతే ఇక ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుండని ఈ నోట ఆ నోట ఒకటి ఆడిపోస్తున్నాడు నుల్లా. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతము. పాడైపోను ఎంగిలాకులు ఎత్తమంటే లెక్క ఎంత అన్నట్టు ఊకే పోయి ఓటేసి రాపో బిడ్డ అని అయ్యా అమ్మ దొరికితే లేందో కంప మెడకేసుకొని కుటుంబాన్ని దేశమంతా కంపు కంపు చేసిండని అమ్మ అయ్యా ఆంబాయం వెళ్ళబోసుకుంటున్నారట నుల్లా. ఈ పంచాది పాడైపోను మరి ఇంకెంత పోతుందో ఏం కథ పో.